ప్రక్రియ దాదాపు ముగిసిపోయింది. తొలి జాబితా కూడా ఎన్నికల సంఘం విడుదల చేసేసింది, మనం చూసాం. సుమారు అరవై ఐదు లక్షలు అరవై ఆరు లక్షల ఓట్లను తొలగించారు. దాని మీద కూడా కొన్ని అభ్యంతరాలు, పిటిషన్లు అవి కోర్టులోకి వెళ్ళాయి. అది ఇంకా ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు ఇదే ప్రక్రియని అన్ని రాష్ట్రాల్లో కూడా దశల వారీగా చేస్తామని చెప్పి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం చెబుతోంది. దీనికి ఒక రీజన్ కూడా ఉంది, ఇది జరిగి తీరాల్సిందే అని చెబుతున్నాయి. కానీ ఇవాళ జరిగినటువంటి రసాభాస ఢిల్లీలో ఈ ఇండి కూటమి పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలు, అభ్యంతరాలు చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
వర్తమాన సమస్యలో కనుక వెళ్ళినట్లయితే ఎస్ఐఆర్ అనే ఒక సమస్యను తీసుకొని గత వారం పది రోజులుగా పార్లమెంటును స్తంభింపజేస్తున్నది ప్రతిపక్షం. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక రోజు పార్లమెంటు పోతే కొన్ని కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. We are tax payers, we are paying tax with our hard earned money and they have no right to waste the national property. This is point number one. Point number two, త్వరలో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ తర్వాత తమిళనాడులో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి.
పశ్చిమ బెంగాల్ కూడా.
ఈ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు ఓటమి భయం పట్టుకుంది. ముందే వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోతాము అన్నటువంటి ఒక భావన పట్టుకుంది. ఎందువల్లనంటే ఇప్పటి వరకు దొంగ ఓట్లతో వాళ్ళు ప్రభుత్వాలను ఏర్పాటు చేశారు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా, బై రిగ్గింగ్ are ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు ఇన్ఫిల్ట్రేటర్స్ అంటారు. ముఖ్యంగా బెంగాల్, బీహార్, యూపీ ఈ ప్రాంతాల్లో ఇన్ఫిల్ట్రేషన్, రోహింగ్యాస్ వీళ్ళ ఓట్ల మీద బతుకుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఇందులో ఏమి అనుమానం లేదు. పాయింట్ నెంబర్ త్రీ, ఈ మాట ఇవాళ ఈ నేషనల్ హబ్ ఛానల్ చెప్పడం కాదు. This is not the complaint on National Hub channel. ఈ కార్యక్రమం రికార్డు చేస్తున్నప్పుడు కర్ణాటకలో రాజన్న అనే పేరు కలిగినటువంటి కాంగ్రెస్ సీనియర్ మినిస్టరు రాహుల్ గాంధీని తప్పుపట్టాడు.
అవును
So immediately they have taken action against him and asked him to quit. So now he quit. ఈ రికార్డింగ్ జరుగుతున్నప్పుడు సమయంలో ఈ సంఘటన జరిగింది. అంటే వాళ్ళకే తెలుసు ఇదంతా దొంగ నాటకం అని. ఇప్పుడే రాజన్న రాజీనామా చేసిన వార్త మనకు న్యూస్ ఛానల్స్ ఫ్లాష్ చేసినాయి.
అవును
కాబట్టి ఇదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామా.
ఇంతకాలం దొంగ ఓట్లతో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆ ఓట్లను తీసేసి సరైన ఓట్లు అంటే ఎవరైతే ఇన్ఫిల్ట్రేటర్స్ ఉన్నారో, రోహింగ్యాలు ఉన్నారో, బంగ్లాదేశీ పౌరులు ఉన్నారో వాళ్ళని తీసివేసినట్లయితే ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం, అంటే మమతా బెనర్జీ ప్రభుత్వం లాంటివి కుప్పకూలిపోతాయి. Those governments will be collapsed immediately. అందుకని ఈ పొలిటికల్ డ్రామా మొదలుపెట్టారు. ఇప్పుడు ఒక చిన్న విషయం కూడా నేను ఈ సందర్భంలో ప్రేక్షకులకు అందజేయాలనుకుంటున్నాను. బంగ్లాదేశ్లో చట్టబద్ధంగా ఎన్నికైనటువంటి షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టి ఈ పని చేసింది ఎవరు? అమెరికా చేసింది, అందరికీ తెలుసు. అక్కడ ఖలీదా జియా, యూనస్ అనే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక తోలుబొమ్మ ప్రభుత్వాన్ని అక్కడ పెట్టి తన గుప్పెట్లో అమెరికా పెట్టుకుంటున్నది. Today the Trump is trying to defame and destabilize India. భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం లాగా డీస్టెబిలైజ్ చేయాలనే ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ జరుగుతున్నది. I'm requesting Narendra Modi to take this point. ఇది చాలా చోట్ల జరుగుతున్నది, చాలా పేర్లతో జరుగుతున్నది, with different different denominations. These people are trying, and this S I R agitation, దాన్ని వీధుల్లోకి తీసుకొని రావడం, దాన్ని ఒక పెద్ద భూతద్దంలో చూపడం, ఈ డీస్టెబిలైజేషన్ అన్నటువంటి ఒక ఒక ప్రాసెస్ లో అంతర్భాగం. ఈ కుట్రను గనక భేదించకపోయినట్లయితే భారతదేశంలో డెమోక్రసీ అనేది ఉండదు. ఏమంటారు సార్?
ఎస్ శివప్రసాద్ గారు, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎస్ఐఆర్ అనేది ఎప్పుడో రెండు వేల మూడులో జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల ఐదు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాన్ని మనం చూసాం. ఇప్పుడు అదే భయం ఇక్కడ బీహార్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి, ప్రతిపక్ష పార్టీలకు పట్టుకుంది. అటు వెస్ట్ బెంగాల్లో కూడా అదే భయం పట్టుకుంది. ఎందుకంటే కేవలం ఇక్కడ ఒక రాష్ట్రంలోనే అరవై ఆరు లక్షలు అరవై ఐదు లక్షలు వచ్చినప్పుడు అది చాలా పెద్ద మార్జిన్ అవుతుంది. గత ఎన్నికల్లో కేవలం పదకొండు లక్షలు పన్నెండు లక్షల తేడానే గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి. కాబట్టి అరవై ఆరు లక్షలు అనేది చాలా పెద్ద మార్జిన్ అవుతుంది. ఓటమి భయం అనేది పట్టుకున్నట్టు.